Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు మున్సిపాలిటీలో అసమ్మతి వివాదం ముదురుతోంది. అవిశ్వాస కౌన్సిలర్లు ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. మున్సిపల్ చైర్మన్ దుంబలపాటి వెంకటేశ్వరరావును గద్దెదించే వరకు తమ పోరాటం ఆగదని చెబుతున్నారు. చైర్మన్ డివి రాజీనామా చేయాలని మెజారిటీ మున్సిపల్ కౌన్సిలర్లు డిమాండ్ చేశారు. అజ్ఞాతంలో ఉన్న కౌన్సిలర్లు వీడియోల ద్వారా తమ నిర్ణయాన్ని తెలిపారు. ఇంకా క్యాంపులలోనే కౌన్సిలర్లు ఉన్నారు. అయితే అంగబలం, ఆర్థిక బలంతో పదవిని కాపాడుకుంటున్న చైర్మన్ రాజీనామా చేసే వరకు పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. అధికారాండ డబ్బు మదంతో తమను పార్టీ నుంచి సస్పెండ్ చేసే దిశగా ప్రయత్నాలు చేస్తే మాత్రం ముక్కుమ్మడిగా కౌన్సిలర్ పదవులకు రాజీనామాలు చేస్తామని హెచ్చరించారు. ఎన్ని రోజులైనా దమ్మాలపాటి తన పదవి నుంచి వైదొలిగే వరకు ఉద్యమిస్తామని ఘంటాపదంగా తెలిపారు. చైర్మన్ పదవికి ఒక్క చైర్మన్ దమ్మాలపాటి వెంకటేశ్వరరావు మినహాయించి కౌన్సిలర్లలో ఏ ఒక్కరికి పదవి అప్పగించినా తమకు ఎలాంటి అభ్యంతరం లేదని తేల్చి చెప్పారు కౌన్సిలర్లు.
మేడం గారు, మీరు అదొకటి గమనించండి మేడం. మీరు ఒక ట్రైబల్, ఒక గిరిజన బిడ్డ, మీరు కూడా బాగా చదువుకొని ఎంతో మంది విద్యార్థుల్ని విద్యావంతుల్ని చేసి పైకి తీసుకొచ్చారు. కనుక మా మనవి ఒక్కటే మేడం, మేమైతే ఎలాంటి తప్పు చేయట్లేదు. సంవత్సర కాలం నుంచి మీకు అన్ని తెలుసు మేడం, చెప్పుకున్నాము. అక్క ఏం చేయాలని కూడా మీరు అడిగారు, మీరే నిర్ణయించండి, మీకే వదిలేస్తాం. కానీ ఈ రోజు మమ్మల్ని బాగా అవహేళన చేస్తున్నాడు. అక్కడ కూర్చుంటే కౌన్సిల్ హాల్లో జరిగేవి మాకు మాత్రమే తెలుసు, ప్రజలకు తెలియదు. మీకు చెప్తేనే మా వాళ్ళ ప్రజలకు తెలుస్తుంది, పెద్దలకు తెలుస్తుంది, మీకు తెలుస్తుంది. నాకు కూడా తెలియదు అక్క, మీరు ఈ రోజు చెప్తేనే తెలిసిందని మమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడినప్పుడు చెప్పిండు మేడం, అది సంతోషం. కానీ ఈ రోజు పార్టీ తరపు నుంచి క్రమశిక్షణ చర్యలు చేస్తే మాత్రము ఇక్కడ ఉన్న ఈ కౌన్సిలర్లు అందరూ చేస్తారు, ఇంకా మిగతా వాళ్ళు కూడా చేసే అవకాశం కూడా ఉంటది. మా సేవలను టీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు నాలుగు పాదాభివందనం చేస్తున్నాయి, మా బాధను అర్థం చేసుకోండి. ఒక్కరా.